ఈరోజు అమెరికన్ Constitution ముప్పై ఎనిమిది శాతం ద్వితీయోపదేశ కాండంలోని డైరెక్ట్ కొటేషన్స్. ఈరోజు అమెరికన్ Constitution కి రాయకపోయినా సరే బ్రిటిష్ Constitution గా కొనియాడబడుతున్న బ్రిటిష్ Constitution కి పునాది bible. పాశ్చాత్య దేశాల్లోని అనేకమైన కాన్స్టిట్యూషన్స్కి ఊపిరి, మూలం bible. మీరు చరిత్ర చదివి చూసుకోండి కావాలంటే. అందుకనే వాళ్ళ Constitution రాసుకున్నప్పుడు, కమిటీ ఫామ్ అయినప్పుడు వాళ్ళు ప్రార్థనతో ఆరంభించారు, bible ని చేత పట్టుకున్నారు. ఆ కాన్స్టిట్యూషన్స్ అన్నిటినీ చదివి, ఆ కాన్స్టిట్యూషన్స్ అన్నింటిలో the best తీసుకుని మన Constitution ని రచించారు మన పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మన Constitution ని రచించలేదు, సంకలనం చేశారు. A compilation of many other western constitutions. తత్ఫలితంగా భారతదేశ Constitution కూడా పరోక్షంగా ఇందులో ఉంది. అందుకనే ఈరోజు మన Constitution లో లింగ వివక్ష ఉండకూడదని, ప్రాంత వివక్ష ఉండకూడదని, కుల వివక్ష ఉండకూడదని, మత వివక్ష ఉండకూడదని రాయబడింది. సమానత్వం, సమసమాజ న్యాయం, ఇవన్నీ మన ప్రజాస్వామ్య విలువలు, మన రాజ్యాంగ స్ఫూర్తి. The spirit of our Indian constitution, that great constitution indirectly inspired by the Bible. ఈ రోజుకి నీతి న్యాయాలకి పట్టం కట్టాలంటే, విలువలకి పట్టం కట్టాలంటే, పెద్దపీట వెయ్యాలంటే ఇదిగో ఈ పుస్తకానికి పెద్దపీట వేయాలి. అది చాలా ప్రాముఖ్యం. ఆ దేశాల్లో ఈ రోజుకి కూడా అధ్యక్షుడు తప్పు చేసినా జైలుకి వెళ్తాడు, ప్రైమ్ మినిస్టర్ తప్పు చేసినా జైలుకి వెళ్తాడు. మన దేశంలో ఒక ఎమ్మెల్యే తప్పు చేస్తే కూడా జైలుకి వెళ్తాడు.